మిగలాలని వివిధ జిల్లాల నుండి మరి మా నియోజకవర్గానికి.
Tanuku ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ బుధవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పురస్కరించుకుని అత్తిలి, ఐతంపూడి, పేకేరు, రాపాక గ్రామాల దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలతో పాటు తణుకు నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ సారథ్యంలో రాష్ట్ర అభివృద్ధి పథంలో కొనసాగాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలన్నింటిలోనూ కూడా భక్తులందరూ పెద్ద ఎత్తున దర్శనాలు చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందే విధంగా ప్రతి ఆలయం దగ్గర కూడా ఎంతోమంది భక్తులు ఎంతో ఉత్సాహంగా ఈరోజు భక్తి శ్రద్ధలతో షష్ఠి పండుగని జరుపుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా తణుకు నియోజకవర్గ ప్రజలకి, మిత్రులకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మన నియోజకవర్గ ప్రజలందరిలోనూ మీద ఉండి ప్రతి కుటుంబం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మరింత ఉన్నత స్థానానికి వెళ్ళి ఆనంద.